దేవుడే అధికారం ఇచ్చాడు. ఈ అధికారానికి మనం లోబడి ఉండాలి. కాబట్టి అధికారం ఎదిరించేవాడు దేవుని నియమమును ఎదిరించున్నాడు. బైబిల్ గ్రంథంలో ఆదికాండం నుండి లేదా రాజులు గ్రంథం నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా మనం గమనిస్తే రాజులను నియమించింది దేవుడే, రాజులను కూల్చివేసింది కూడా దేవుడే. కాబట్టి ఎలక్షన్ అనేది జస్ట్ ఒక ప్రక్రియ. దేవుడే ఆల్రెడీ ఎవరు నియమిస్తాడో వాళ్ళే అధికారంలోనికి వస్తారు. మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏ సేవకుడు, ఏ సంఘం, ఏ క్రైస్తవుడు, ఏ దేవుని బిడ్డ కూడా పలానా వాళ్ళు అధికారానికి వస్తే ఏమైపోతుందో అన్నటువంటిది ఉండకూడదు. మరి విశేషంగా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, దేవుని బిడ్డలకి ఆ పార్టీ ఈ పార్టీ అనేది ఉండకూడదు. అభిమానం అనేది ఉండొచ్చు, కానీ దాని కొరకు చెవులు కోసుకొని, ముక్కులు కోసుకొని, పళ్ళు పీక్కొని.